ఆకాశము సృజించిన సృష్టికర్త అయిన దేవుడు. ఇది దేవుడిచ్చిన ఏ ప్రపంచం బెర్నాడ్?
అందమైన ప్రపంచము.
అందమైన ప్రపంచం. ఇది ఏది?
ఏది మానవుడు సొంతంగా ఏర్పాటు చేసుకునేది.
మానవుడు సొంతంగా ఏర్పరచుకున్న ప్రపంచం.
ప్రపంచం.
అంటే నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, ఏమి తాగాలన్నా తినాలన్నా ఇష్టం. ఇక ఎవరు నువ్వు అడగాల్సిన అవసరం లేదు. ఈ రోజు మందు కొట్టాలనుకున్నావు అనుకో, మందు కొడతావు. ఈ రోజు మంచి అమ్మాయితో పోవాలనుకున్నావు అనుకో, పోతావు. అది నీ ఇష్టం. అంటే మానవుడు ఏర్పరచుకున్న ప్రపంచం ఇది. ఇది దేవుడు సృష్టించిన అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచంలో దేవుని చేతి కింద ఉండాల్సిన మానవుడు తన స్వయస్థమైన హస్తాల చేత ఇష్టానుసారమైన జీవితం జీవించడం మొదలుపెట్టాడు. జీవించి ఈ పాపము ప్రపంచంలో నిలబడిపోయాడు మానవుడు. పాపం అనేది ఎట్లా వస్తుంది? చూచుట ద్వారా, మాట్లాడటం ద్వారా, ఏమి చేయటం ద్వారా, ఒకరికి చంపుట ద్వారా, ఒకరికి అనేకమైన విధాలుగా మనం నష్టపడుతున్న పాపం వల్ల వచ్చు జీతం మరణానికి ప్రాప్తి అయిపోయినాడు మానవుడు.
మరణం.
మరణం అంటే ఎట్లా? అందరు చచ్చిపోతారు కదా అని చెప్పొచ్చు మీరు. అవును, వాస్తవమే. అందరు చచ్చిపోతారు లేదా బెర్నాడ్?
అందరూ చచ్చిపోతారు.
అందరు చచ్చిపోతారు. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ అంటుంది, పాపం వల్ల వచ్చు జీతం మరణం.
మరణం.
మరణాన్ని తెచ్చుకున్నాడు మానవుడు. మరణాన్ని తెచ్చుకొని ఎలాగ ముక్తికి పోవాలని చేయరాని పనులను చేస్తున్నాడు. ఏమి కొంతమంది పుణ్యస్నానాలు చేస్తున్నారు, కొంతమంది మరి అన్నదానం చేస్తున్నారు, కొంతమంది గోదానము, భూదానము, ఇలా వెండి, బంగారాలు, వస్త్రదానం ఇస్తున్నారు.
అన్నదానము, వస్త్రదానము.
కానీ వాటితో నీవు ఏమి పరలోక రాజ్యం కొనలేవు. అందుకే ఈ మానవునికి క్షమించడానికి, పాప ప్రపంచంలో ఉన్న మానవునికి క్షమించడానికి మరి పరలోకపు తండ్రి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును పంపించాడు.
ఈ లోకానికి పంపించాడు.
ఈ భూమి మీదకి పంపించిన యేసుక్రీస్తు ప్రభు మరి ఈ భూమి మీదకి వచ్చి ఆయన సర్వమానవాళి కోసము తన పరిశుద్ధమైన రక్తం చిందించి శిలువ మ్రాను మీద మరణించాడు ఆయన. ఈ శిలువ మ్రాను పరలోక రాజ్యానికి మెట్టు, అంటే మార్గం. ఆ యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అంటున్నాడు.
నేనే సత్యమును,
ఏం పెద్దనా? అలాగే ఈ మానవుడు పాపస్థితిలో ఉన్న ఈ మానవుడు,
ఏయ్.
పాప స్థితిలో ఉన్న మానవుడు, ఈ మానవుడు ఎలా అయిపోయాడు? ఆ సామాన్యమైన మరి పరిస్థితి ఇట్లా ఇట్లా రండి, ఆయన పట్టుకున్నాడు పాపం. సామాన్యముగా శిలువ చెంతకు చేరాడు. శిలువ చెంతకు చేరిన మానవుడు, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు.
క్షమించు.
ఏమన్నారు? ఆలోచన చేయండి. మీరు గొర్రెలు కూడా కాస్తున్నారు. గొర్రెలకు మంచి కాపరి తన ప్రాణం కూడా పెడతాడు. ఎవడైనా దొంగ తోడి వస్తే మీరు విడిచిపెడతారా? రాళ్ళు రువ్వి మీ ప్రాణాన్ని అయినా మరి ధారపోసి మీ గొర్రెలు కాపాడుకుంటారు. అన్న వింటున్నావా? నీ పేరే పేరు? మద్దిలేటన్నా? అన్న నీ పేరు ఇట్లా దగ్గర దగ్గర.
నీవు రాత్రి పగులు గొర్రెలు కాస్తున్నావు. ఎందుకు కాస్తున్నావు అంటే ఏ తోడేలు రాకుండా, ఏ పెద్ద పులి రాకుండా, ఏ దొంగ రాకుండా, ఏ దోడి రాకుండా వాటిని కాపాడుతున్నావు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా మనము గొర్రెలుగా ఉన్నప్పుడు తప్పిపోయాం, పాపం అనే మార్గంలో తప్పిపోయినప్పుడు ఆ గొర్రెలకందరికీ, మనుషులనే గొర్రెలను పరలోక రాజ్యానికి చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు, ప్రధాన కాపరైన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు తన ప్రాణం శిలువలో పెట్టి, ఆయన రక్తం కార్చి, ఆయన మరణించి, ఆయన సమాధిలోనికి మూడవ దినమున సజీవుడుగా లేచాడు యేసు ప్రభు. యేసు ప్రభు ఆయన మార్గమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు.
సత్యమై జీవమై.
యేసుక్రీస్తు ప్రభు నిత్య జీవమై ఉన్నాడు. మరి మేమేమి ఇవ్వాలయ్యా అని అనొచ్చు. యేసు ప్రభుకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ హృదయం చేత పాపినైన నన్ను క్షమించవా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది.
ఒక్కసారి వచ్చెను.
ఏమంటే ఒకడు లోకమంతా సంపాదించుకొని
తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం?
వానికి ఏమి ప్రయోజనం కదా? లోకమంతా సంపాదించుకున్న ప్రాణం విడిచిపెట్టిపోవాల్సిందే. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి శిలువ మరణం పొందాడు, శిలువయాగం చేశాడు, ఆయన మరణించాడు, సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచాడు. యేసే మార్గమై ఉన్నాడు, యేసే సత్యమై ఉన్నాడు, యేసే నిత్య జీవమై ఉన్నాడు. యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది. అందుకే ప్రభువుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు, ఆయన నమ్మితే నిత్య జీవం ఉందని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ కొరకు.